హాయ్ అండి, welcome back to our channel Amala vlogs121. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ప్రీవియస్ వీడియోస్లో పొంగల్ ఎలా పెట్టాలో చెప్తానన్నాను కదా, ఈరోజు పొంగల్ వీడియో చూద్దాం. నేను తక్కువ క్వాంటిటీలోనే పెట్టి చూపిస్తాను. ఇదే క్వాంటిటీతో మీరు ఎక్కువ కూడా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా మనం కుక్కర్ పెట్టడానికి సపరేట్ గిన్నె ఒకటి తీసుకుంటాం కదా, నేను అలా చిన్న కుక్కర్స్ వాడతాను పొంగలికి. అట్లా ప్రసాదాలు అంటే ఇత్తడి గిన్నెల్లోనే చేసేవాళ్ళం ఇంతకుముందు, కానీ ఇప్పుడు ఈజీ వే కూడా చూసుకోవాలి కదా, అందుకని ఇలా చిన్న కుక్కర్లు తీసుకున్నాను ప్రసాదాలకి. శనగలు అవి ఉడికించటానికి ప్రెజర్ ఇస్తే తొందరగా ఉడికిపోతాయి కదా, విడిగా ఉడకటం కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకోసం నేను ఈ కుక్కర్లే యూజ్ చేస్తున్నా. ఈ మధ్య పొంగళ్ళు కూడా వీటిల్లోనే పెట్టేస్తున్నా, చాలా బాగా ఈజీ అయిపోతుంది వర్క్ చేసుకోవటం. ఇంట్లో నైవేద్యాలంటే ఎక్కువ క్వాంటిటీతో ఏం చెయ్యం కదా, ఒకవేళ బయట గుళ్ళకి ఇవ్వటం కోసం అయితేనే మరింత చేస్తాము. ఇంట్లో నైవేద్యాలకి ఇది సరిపోతుంది. నేను బియ్యం కడిగి పెట్టాను కదా, ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. కొంచెం కందిపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, కొద్దిగా పెసరపప్పు, కొంచెం సగ్గుబియ్యం. ఇవన్నీ మనకి ఆప్షనల్ మాత్రమే. ఎసురు పోసినట్టు కొంచెం పాలు వాటర్ మిక్స్ చేసి వేయొచ్చు. ఇలా వేసి కుక్కర్ పెడితే ఏంటంటే మనం సపరేట్ చప్పిడి పప్పు చేసుకోని అవసరం లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది పొంగలి. అన్నీ ఈజీ వేనే చూసుకోవాలి కదా. బెల్లం మనం తీసుకున్న రైస్కి ఎంత క్వాంటిటీ సరిపోతే అంత క్వాంటిటీ తురిమి పక్కన పెట్టుకోవాలి. తురమొచ్చు, మనం నలక్కొట్టుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. కుక్కర్ 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తాం కదా, తరువాత ప్రెజరు ఆరిన తర్వాత మూత తీసి ఈ తురిమి పెట్టుకున్న బెల్లం కలుపుకోవాలి. బెల్లము, ఇలాచి, నైవేద్యాలంటే నెయ్యి ఇంపార్టెంట్ కదా. ఈలోపు మనం కొంచెం జీడిపప్పు నెయ్యి వేసి వేయించుకుందాం. దీంట్లో చిటికెడంటే చిటికెడు పచ్చకర్పూరం నలిపి వేస్తే చాలా బాగుంటుంది. అచ్చం గుళ్ళల్లో ఉండే పొంగల్ ఫ్లేవర్ తగులుతుంది. నేను ఎక్కువ క్వాంటిటీ చేస్తే టైం ఎక్కువ పడుతుంది, చకచకా పూజ చేసుకోలేనని తక్కువ క్వాంటిటీ వండుతాను. కానీ మా ఇంట్లో పొంగలి ఇలా కిలో వండినా అయిపోతుంది. చాలా బాగా తింటారు మా ఇంట్లో అందరూ. మా ఇంట్లో అందరు స్వీట్ లవర్స్. ఏ స్వీట్ అయినా చేయని 1 డే 2 డేస్లో ఖాళీ చేసేస్తారు. అంత ఇష్టం మా వాళ్ళకి స్వీట్స్ అంటే. పోనీలే వాళ్ళ కోసమేగా చేసేది, తినని అని నేను గమ్ముగా ఉంటా. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కుక్కర్ ప్రెజర్ ఆరుంటుంది, ఓపెన్ చేద్దాం. ఈ పాలతో ఉడికించిన మిశ్రమాన్ని గంటితో మనం కొంచెం బాగా తిప్పాలన్నమాట. బెల్లం వేసి, బెల్లం రైస్లో బాగా కలవాలి కదా, అందుకోసమే కొంచెం బాగా తిప్పాలి. పొంగలి మనం విడిగా కూడా వండుకోవచ్చు, కానీ పొద్దుగూకులు దగ్గరుండి చూసుకోవాలి. మనం మూత తీస్తూ పెడుతూ ఉంటాం కదా, ఆవిరి వెళ్ళిపోయి కొంచెం పొలుకుగా లేదా బాగా మెత్తగా లేదా టైం ఎక్కువ తీసుకునిద్ది. ఇలా కుక్కర్లో అనుకో ఒక 10 to 15 మినిట్స్లో అన్నీ అయిపోతాయి. అందుకే ఎక్కువ నేను కుక్కర్లో ప్రిఫర్ చేస్తా ప్రతి ఐటెంకి. బెల్లం కరిగిన దాకా తిప్పుకొని తరువాత ఒక 5-10 నిమిషాలు మూత పెట్టేసి పెట్టాలి.
అప్పుడే రైస్కి బాగా బెల్లం పడుతుందనమాట. దీంట్లో మనకి వీలైతే మనం ఆల్రెడీ దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడతాం కదా, అవి 4-3 ముక్కలు సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది. నేనైతే ఏం కొబ్బరి వేయను అసలు, అది జస్ట్ చాయిసే కదా. బెల్లం రైసు పూర్తిగా మిక్స్ అయిన తర్వాత మనం దించబోయే ముందు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి మొత్తం పోసి కలుపుకోవాలి. ఇంకంతే, నైవేద్యానికి సిద్ధం అయిపోయినట్టే. ఇలా నెయ్యి వేసి బాగా కలదిప్పుతాను నేను. మా వాళ్ళకి ఈ వేసిన నెయ్యి కూడా సరిపోదు, వాళ్ళు తినేటప్పుడు మళ్ళీ సపరేట్గా వేసుకుంటారు నెయ్యి. మీకు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, పొంగలే కాదు ఎలాంటి నైవేద్యమైనా టేస్టీగా తక్కువ క్వాంటిటీలో ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. మీకేం కావాలో కింద కామెంట్ చేయండి. పప్పుర్నాలైనా, గారెలైనా, ఇంకా ఎనీథింగ్ ఏ స్వీట్ అయినా పర్వాలేదు, నేను చేయగలుగుతాను. మా ఇంట్లో ఏది మేము బయట ఫుడ్ అస్సలు ప్రిఫర్ చేయము. ప్రతిదీ ఏ స్వీట్ అయినా ఎలాంటి స్నాక్స్ ఐటమ్ అయినా ఇంట్లోనే చేసుకుంటాము. జస్ట్ మీరు కామెంట్స్లో అడగండి అంతే, ఏదైనా చేసి పెడతాను. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ప్రతి ఒక్కరికి ప్రతి స్వీటు స్నాక్స్ చేయటం వచ్చు, కానీ కరెక్ట్ కొలతలు తెలియక పాడైపోతూ ఉంటాయి. కానీ మనం పక్కా కొలతలతో చేసామనుకో ఏ ఐటము పాడవదు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేలా ఉంటుంది. అందుకే ఎప్పుడైనా ఫుడ్కైనా దేనికైనా కొలతలు ఫాలో అవ్వాలి.
నైవేద్యం రెడీ అయిపోయింది కదా, ఇంకా దేవుడికి సమర్పించి కొబ్బరికాయ కొట్టి నమస్కారం పెట్టేసుకున్నాము. మాకు మేమున్న ఇంటికి దేవుడికంటూ సపరేట్ గది అట్లా ఏమీ లేదు, జస్ట్ అరమర కూడా లేదు. ఇదొక విండో అన్నమాట. ఉన్న విండోని నేను ఇలా రెడీ చేసుకున్నాను ఉన్నంతలో. ఇంకా పూజ గది కొనుక్కుందాం అనుకున్నాము. మా వారేమో మళ్ళీ మనం వేరే హౌస్కి షిఫ్ట్ అయితే ఆ ఇంట్లో పూజ గది ఉంటే ఇది వేస్ట్ అవుతుంది కదా, వద్దు ఉన్నదాన్ని అడ్జస్ట్ చేయమన్నారు. ఆయన చెప్పింది కూడా నిజమే కదా, మనీ ఎందుకు వేస్ట్ చేయాలి. అందుకే నేను ఇలా విండో క్లోజ్ చేసేసి విండోలో పెట్టుకున్నాను అనమాట. అంతేనండి ఈ వీడియో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.